కరీంనగర్ జిల్లాలో B R S M L A Gangula Kamalakar press meet నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిన్న కలెక్టరేట్ ఆడిటోరియంలో జిల్లా ముగ్గురు మంత్రులు వచ్చారని మమ్మల్ని ఆహ్వానిస్తే మేం వెళ్లాం. ఎజెండా కూడా క్లియర్గా ఉంది. ప్రభుత్వం దృష్టికి ప్రజల సమస్యల్ని తీసుకువెళ్లాలనుకున్నాం. మా డిమాండ్స్ సభ ముందు పెట్టాం. ఇందిరమ్మ ఇళ్లు వచ్చినట్టు ఫోటోలు దిగిన వారంతా భ్రమలో ఉన్నారు. క్లారిటీ ఇవ్వాలని కోరాం, కానీ సమాధానం లేదు. కౌశిక్ రెడ్డి, సంజయ్ కుమార్ వ్యవహారంలో కౌశిక్ను పోలీసులు లాక్కు వెళ్లారు. నేనేనాడు అలాంటి ఘట్టాలను చూడలేదు. ముగ్గురు మంత్రులు అనుమతిస్తేనే గుంజుకు వెళ్లారా? ఒక ఎమ్మెల్యేను గుంజుకు వెళ్లడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎంతమందిపై మీరు కేసులు పెడతారు? పోలీస్ కేసులు వెంటనే ఎత్తివేయాలని డిమాండ్. కౌశిక్, సంజయ్ మధ్య ఏం జరిగిందనేది డిఫరెంట్, అది వ్యక్తిగతం. కానీ ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారనేదే మా క్వశ్చన్ అని ప్రశ్నించారు.
స్టేజ్ మీద ఉండి మీరు కంట్రోల్ చేసిన బాధ్యత పోయి మీరు పోలీసులు చేతించకపోయారు. జిల్లా ఎమ్మెల్యే పోలీసులకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అది దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం.
అంటే ఒకటి కౌశిక్ డ్యాన్స్తో సంబంధం ఉందా?
డెఫినెట్గా ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, ఆయన వంద శాతం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే. ఆయన ప్రజలు ఏదైతే దళిత బంధు అడిగినో దాన్ని అడిగిండ్రు. దానికి మధ్యలో పక్కగా ఆయన ఏం కామెంట్ చేసిండు అది ఎవరికి తెలియదు. ఆ ఇద్దరి మధ్యన విమర్శ జరిగింది, ఆ విమర్శల ప్రత్యామ్నాయాలు జరిగినాయి, ఆవేశంగా మాట్లాడుకున్నారు. డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని ఆయన మమ్మల్ని ఆహ్వానిస్తే మేము పోయినాం కదా.
అంటే ఒక నిమిషం అండి, కమలాకర్ మీరు కూడా పక్కనే ఉన్నారు. సంజయ్ జస్ట్ మైక్ పట్టుకుంటే ఆయన ఏం మాట్లాడక ముందే ఒకేసారి ఆ, కౌశిక్ దగ్గరికి వెళ్ళి ఇష్టమైన మాట, మీరు కూడా పక్కన ఉన్నారు కదా, అంటే ఏం మాట్లాడలేదు సార్ ఆయన.
నేను పక్కకు లేను. నా తర్వాత నేను అడిగిన క్లియర్గా, నన్ను ఇరిటేట్ చేస్తున్నాడు, నేను మాట్లాడితే మీ బట్టలు ఇప్తామనే వాతావరణం అన్నాడు కాబట్టి నాకు ఆవేశంగా వచ్చేసిందని చెప్పేసి క్లియర్గా. సో దాని ఆవేశ ఆవేశాలను కూడా మనం కంట్రోల్ చేసిన బాధ్యత అక్కడ ఉన్న అమాయకులు. మేము కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినాం, ముగ్గురు మంత్రులు కంట్రోల్ చేసింటే విఫలమైన మేము అంటున్నాం. వెను వెంటనే పోలీసులు వీళ్ళ అనుమతిని పోలీసులు ఎట్లా ఎక్కుతారండి? కంట్రోల్ చేసే కాదు, ఐదు నిమిషాలు కంట్రోల్ చేయలేకపోతురా? ముగ్గురు మంత్రులు వచ్చి చేయలేకపోతురా? అదే ఆయుధాలు పట్టుకుని కొట్టాడుకుంటున్నారు వాళ్ళు. ఏమన్నా మాటలతో యుద్ధం జరుగుతుంది కదా, కానీ పోలీసులు గుంజుకోవాల్సిన అవసరం ఉన్నది, మూడు నాలుగు కేసులు పెట్టాల్సిన అవసరం ఉన్నది. నోరు చెప్తే కేసులు పెడతారు. ఇక
కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి వచ్చిన కౌశిక్ రెడ్డి ఇంటెన్షనల్ గా చేస్తున్నారని ఒక కామెంట్స్. కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి వచ్చిన కౌశిక్ రెడ్డి ఆ ఇంటెన్షనల్ గా కావాలని చేస్తున్నాడు అనేది ఒక.
నేను నిన్నటి జరిగిన పరిణ నిన్నటి జరిగిన దానికి పరిమితంగానే మాట్లాడుతున్నాను. నా కళ్ళ ముందు జరిగింది కాబట్టి కరీంనగర్ చరిత్రలో ఎప్పుడు జరగలేదు. జిల్లా పరిషత్ సమావేశాలు గొడవలైనవి, పూలకుండీలు ఎత్తేసుకున్నారు చాలా మంది కూడా, పరస్పరంగా వైరుధ్యం ఉన్నది. మున్సిపాలిటీ మీటింగ్లు అయినాయి, ఎన్నో సమావేశం, జిల్లా రివ్యూ మీటింగ్ సమావేశం జరిగినాయి. కానీ ఏ రోజు సమావేశ మంత్రిలోకి వచ్చి పోలీసులు గొరగొర సహచర ఎమ్మెల్యే తీసుకుపోయి కేసు పెట్టిన దాఖలాలు లేవు. ఇది ఫస్ట్ టైం జరిగింది కాబట్టి పోలీసు వాళ్ళు వచ్చి స్టేజ్ మీదకి వచ్చి మీ సహచర ఎమ్మెల్యేలను గొరగొర ఉంచుకోబోతుంటే మీరు అనుమతిస్తే పోలీసు వాళ్ళు వచ్చిర్రా, అనుమతిస్తే మీరు విఫలమైనట్టే, అనుమతి ఇవ్వకపోతే పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిర్రో మీరు ఫస్ట్ దాని మీద విచారణ చేయండి అని చెప్పి చెప్తున్నాను.
సార్, మీరు అన్నది.